य कृष्णाय नमः करुणराधाय नमः राधाय नमः कृष्णाय नमः राधायै नमः करुणराधायै नमः వలన నిజాయితీ అనుమానాలు వస్తాయి అందువలన వలదు కావలసిన వరములు కోరుము ఒకటే వరము స్వామి నాకు రాధ కావాలి వెళ్లి వాళ్ళ నాన్నని అడిగా ఈ పాటిదానికి తపస్సు వరాలు ఎందుకు రాధా వాళ్ళు కన్న పై అంతస్తు ఇవ్వకపోతే ఎత్తుకొచ్చే రుక్మిణి కథలో నేను అలాగే చేశాను కిడ్నాపింగ్ నేరం స్వామి పైగా నేను కూడా అయినా ఈ పెళ్లి పెటాకులు ఎందుకు హాయిగా దూరం నుంచి ప్రేమిస్తూ ఉండిపో అందుకున్న పండుకన్న అందరిది తీపిన్నారా ప్రేమ పసా పెళ్లి నస పెళ్లి బోరే అయితే తమరు ఎనిమిది సార్లు ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు అన్నా నన్నే సాధిస్తున్నావు నీకు మాటలతో బోధపడదు అనుభవించి తెలుసుకో మంచిది శుభం నీకు రాధని ప్రసాదిస్తున్నాను అది స్వాగతం సుస్వాగతం స్వాగతం సుస్వాగతం గోపాలం ఎక్స్క్యూజ్ మీ ఆ అమ్మాయి ధనవంతుల బిడ్డ జడ్జి గారి కూతురు కాబోయే లాయరు అన్నీ వదిలేసి నీ కోసం వచ్చేస్తోంది చదువు పూర్తి చేయించి నీలా లాయర్ని చేస్తావా గ్యారంటీగా ఇదిగో ఏ లోపం లేకుండా బాగా చూసుకుంటావా నా ప్రాణం కంటే ఎక్కువగా ఎక్కువ తక్కువ వద్దు నీతో సమానంగా రాసిని విను అందాల రాసి అందిపోయాక అందాలు తేడా వస్తాయి గులాబీకి ముళ్ళు మొగలి రేకులకి రంపాలు కలువ పూలకి పీచు నాచు ఉంటాయి వాటిని కూడా సహించాలి ప్రేమించాలి స్వామి నా గురించి నువ్వేం భయపడకు నా రాధ నా ఇంటికొచ్చి ఏం చేసినా పూలతో పూజిస్తాను చీకొట్టినా చిరునవ్వుతో స్వీకరిస్తాను మంచిది తేడా వచ్చిందో కాలాన్ని వెనక్కి మళ్లించి పెళ్లి రద్దు చేసి రాధని వాళ్ళ నాన్నారింటికి పంపించేస్తాను గుర్తుంచుకో మగాడు ఆడది సమానం ఏ మొగుడు పెళ్ళం అంతకన్నా సమానం స్వామి వస్తా శతమానం భవతి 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 శతమానం శతమానం పారిజాతాలు నిజంగా కురిసే పద్నాలుగు వేల ఏడు వందల యాభై అదేమిటి నిన్ను చూసిన రోజు నుంచి నేను కన్నా రాత్రి రాత్రికళలో పగటి కళలో కలిపితే పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఈనాడు అవి పండి నిజమయ్యాయి ఇంకే కల నిజమాయేగా కోరిక తీరేగా కవిత్వం ఊరేగా తీరే వరకే కోరిక తీరాకంతా బోరిక కదు అబ్బే బోరు కాదు బోరు కాదు ఆవులు ఒంటి కదా నిచ్చురా ఏమన్నారు అబ్బే కాదు కాదు ంత సరే గాని రావట్లేదు కబుర్ చెప్పు చెప్పండి అందరూ నన్ను చూసి జమీందారు అనుకునేవారు నా స్టైలు తీరు అలా ఉండేది చుట్టూ ఎప్పుడు పది మంది వందల కొద్ది ఫ్యాన్ లెటర్స్ హీరోని కదా దదలకు కొది లవ్ లెటర్స్, గిటింగ్స్, సెట్టి బాటిల్స్, కచ్ చీపులు, మిస్ చీపులు. చూసి నేను మిస్ చీఫ్ మినిస్టరానేవరు. అబ్బో! ఒకసారి ఏమైందో తెలుసా? నేను రైల్లో వెళ్తున్నా. రాత్రి నేను అప్పర్ బెర్త్ పక్కన కింద మూడు వ్యక్తుల మీద ముగ్గురు. ముగ్గురు లేడీస్. ఆంటీ సా కాదు, అమ్మమ్మల తర్వాత ఏమైందండి ఒక రాత్రి వేళ చూస్తే ఇద్దరు దిగిపోయారు పక్కన అప్పర్బెట్లో ఒక అమ్మాయి కేరళ టైప్ ఉంది అమ్ముకుట్టి కాదు అలాగే అనుకో ఇంకా సేపు అయ్యాక నా మీద చేయి చూస్తే అమ్ముకుట్టి కేరళ గర్లు తట్టి లేపింది నీ ఆవులెంత చూస్తే నాకు అవమానకరంగా ఉంది తర్వాత ఏమైందని అడగవే క్యూరియాసిటీ లేదా సారీ అండి రియల్లీ వెరీ సారీ తర్వాత ఏమైందండి తర్వాత చెప్పేది అడిగిందా పిచ్చి పిల్ల బంగారు తల్లి అందుకే నువ్వు నువ్వయ్యావు నీ రూపమే కాదు నీ హృదయం కూడా మహా అందమైంది అమాయక హృదయం మరి నీ సంగతి అన్యాయం మోసం అదేమిటి నా రొమాన్స్ లు సీక్రెట్లు అన్ని చెప్పేశాను కదా నీ లవ్ స్టోరీస్ నువ్వు చెప్పాలి కదా నాకేం లేవండి ఉంటే కదా చెప్పడానికి ఒకటి రెండు అఫైర్స్ కూడా లేవా ఇంత అందమైన దానివి లేవు మహాప్రభో నేను నమ్మను ఒప్పుకోను నాకు ఉన్నవి నేను చెప్పేసాను కదా మీకు కాబట్టి నాకు ఉండాలంటారా ఉండాలి కాదు ఉండే ఉంటాయి అంటాను సరే ఒకటి గుర్తొచ్చింది మేమొకసారి సింహాచలం గుళ్ళో పెళ్లికెళ్ళాం అలా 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 దానికి రా పెళ్లిలో ఎన్నో రొమాన్స్లు సరసాలు లైసెన్స్ లేని శృంగారాలు చెప్పు చెప్పు ఏం జరిగింది ఎవరతను మా బావగాడు బావగా డా డా బాగా చనువుగా మోసు ఏం చేశాడే ఒక ముద్దు అడిగాడు అడిగాడా తీసుకున్నాడా అడిగాడు అంటే నువ్వు ఇచ్చావా అంటే ఆ రెండిటికి చాలా పెద్ద తేడా ఉంది ఇవ్వడం అంటే నువ్వు సరే నేను ఇవ్వడం పుచ్చుకోవడం అంటే నీ ఇష్టం లేకపోయినా నువ్వు ఇవ్వకపోయినా మోసంగా బలవంతంగా తీసుకోవడం ముద్దు పెట్టేసుకోవడం టికెట్ అర్థమైందో చెప్పు ఎవడు మీ బావా

నిన్నే ఇస్త ఆయనమా పుచ్చుకున్నమ్మ ఆయనమా చెప్పు తెలియక నా తండ్రి పరుండేరాయనా ఇదే పొడకరా కింద కూర్చొని దొర్లి పెళ్లి కూతురు పొర్లించి పొడసోసిందా మీ తాతగారు ఇంతే లేమ్మాదో లేచిపోయిందా పాడు అవే మాటరా అదే లోపలికి కాదు బయటికి వెళ్ళింది కాదు వాకింగ్ అయి ఉంటుంది ఏమో ఫోన్ వచ్చింది గామోసు ప్యాంట్ వేసుకుని పరిగెత్తింది ఎక్కడికమ్మా ఇంత పొద్దున్నే అంటే పోలీస్ థానాక్ అని చెప్పింది ఎవరో ఒక్కరు మాట్లాడండి ప్లీజ్ రాత్రి సెకండ్ షో మూవీకి వెళ్ళాము అక్కడ కరెంట్ పోయి అరగంట లేట్ అయింది ఆటో ఎక్కి ఆటోలో వస్తుంటే చెప్పండి మమ్మల్ని పట్టుకొని లాడ్జింగ్ వ్యాపారం నమస్తే సార్ నమస్తే నమస్తే ఇది చాలా అన్యాయం తప్పు వీళ్ళంతా కాలేజ్ గర్ల్స్ నా ఫ్రెండ్స్ అలాగే అంతారమ్మా రాత్రి ఒంటి గంటకి మొగ్గు లేకుండా ఆటోలో తేడా కంపు చూస్తేనేదా అని తెలియదా అది పొద్దునే ఎస్ఏ గారు వచ్చా గాని జరగదు ఈ లోపల పాపం వీళ్ళ పరువు పోదా అండి ఉంటే ఎక్కడికి పోదు రామా ఇప్పుడు మీ కూతురు చెల్లెలు ఇలా అన్యాయంగా జైలు పాలైతే మీరు ఇలాగే మాట్లాడతారా నా కూతురు లేదమ్మా నాకు చెల్లి లేదు ఉన్నా అర్ధరాత్రి ఆటోలో తిరగదు హలో మిస్టర్ మాట జాగ్రత్త మర్యాదగా చెప్తే మీ బుర్రకి నేను నేనెవరు తెలుసా పేపర్ రిపోర్టర్ ని మీరు ఫ్యామిలీ గర్ల్స్ ని అన్యాయంగా జైల్లో పెట్టారని పోలీస్ జులుం అన్న హెడ్డింగ్ తో రేపు పొద్దున అన్ని పేపర్లలోనూ ఫోటోలతో సహా చూస్తారా ట్రై ప్లీజ్ గట్టిగా మీ ఫోటోలు కూడా చూసుకోండి రేపు ఎవరిది కళ్యాణి మై గాడ్ ఎస్పీ కూతురు ఇది కళ్యాణి ఇటీ మీ నాన్న ఎస్పీ అని ఎందుకు చెప్పలేదు తట్టలేదే సెల్ ఫోన్ ఉంది కదా మీ డాడీకి ఎందుకు చేయలేదు కోపడతారేమోనని భయం వేసింది ఎవరు ఎస్పీ గారే కాదయ్యా ఎమ్మెల్యే గారు అమ్మాయి ఉంది మా ఎడిటర్ గారి చెల్లెలు ఆ అమ్మాయి బాగుంది నువ్వు ఉన్నావు పీడబ్ల్యూడీ చీఫ్ ఇంజనీర్ గారు అమ్మాయి తెలుసా ఏమయ్యా ఇన్ని ఆటం బాంబులను ఒక్కసారి జైల్లో పెట్టావే ఒక్కటి పేలినా మీ పని గల్లంతే బదిలీ కోసం ట్రై చేస్తున్నా ఏ ఊరు బదిలీ కావాలి దుమ్ముల గూడమా కొయ్యల గూడమా అండమాన్సా ఒకసారి ఎస్పీ గారికి ఫోన్ కలుపు వద్దులే కళ్యాణి డాడీ ఫోన్ చేయి చాలా బాగుంది బుద్ధిందా ఒక ఇల్లాలు అర్ధరాత్రి ఒంటరిగా పోలీస్ స్టేషన్కి కి వెళ్ళడం అది పెళ్ళైన తొలరాత్రి మా ఫ్రెండ్స్ అండి కాపాడమని ఫోన్ చేశారు చేస్తే అమాంతో లేచి పరిగెట్టడానికి ఇదేమైనా గజేంద్ర మోక్షమా నువ్వేమి విష్ణుమూర్తివా నన్ను లేపచ్చు కదా మా ఫ్రెండ్ పిలిచింది నన్ను వెళ్ళింది నేను మిమ్మల్ని పిలవాల్సిన పనే ఉంది రాధా నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్ కావు ఆడదానివి ఒక ఇంటి ఇల్లాలివి మొగుడు చాటి పెళ్ళాలి ఆ పోలీసులు నిన్ను కూడా లోపల తోస్తే వాడి పళ్ళు రాలగొడతా చెమట లెక్క తీస్తా పేగులు తోడేస్తా విజయశాంతి స్టంట్ చేస్తావా ఇది విని కాలనీ వాళ్ళు నన్ను వేళాకాలం చేస్తే నా గత ఏంటి గోపాలం పెళ్ళాన్ని సమానంగా చూస్తానన్నా తొలి రోజునే ఆడామగా అంటూ అవమానిస్తున్నా సరి సరి స్వామి మనసులో మాట చెప్పుకోవడం కూడా తప్పేనా మిమ్మల్ని మా ఇంట్లో మండువాలో చూసినట్టుందే అక్కడ ఇక్కడ ఎక్కడ ఉంటాను నాయనా